హ్మ్. రేపు రాత్తారేమో మేబీ.
వీళ్ళు రాస్తున్నారు కదా ఇప్పుడు, ఈనాడు రాయడం బిగించేస్తుంది కదా ఈ రోజు కూడా.
అదే అదే. ఆ! ఇంతకుముందు ఆయన వెళ్తుంటే కేసుల గురించి అని అని రాసేవారు కదా!
<laughs> అంటే చంద్రబాబును కూడా అదే అంటారని అయిపోయినట్టున్నారు.
వెళ్త ఆ! హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా మేబీ నేను అనుకోవడం అయితే, అంటే నేను అనుకోవడం నా ఊహ అయితే మాత్రం, మీరు ఏ పొత్తు పెట్టుకోకుండా ఉంటే కనుక నేను మళ్ళీ గెలుస్తానండి, నేను మీకు పాతే ఐదేళ్ళు కూడా పూర్తిగా ఇప్పుడు ఎట్లయితే మద్దతు ఇచ్చానో అట్లాగే మద్దతు ఇస్తాను, అవసరమైతే రేపటి ఎన్నికల తర్వాత నేను మంత్రివర్గంలో చేరమంటే చేరతాను ఎన్డీఏలోకి అని ఏమన్నా చెప్పచ్చేమో అనుకుంటున్నా.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. అంటే
ఎందుకంటే ముందు చేరితే కనుక నాకు ముస్లిం మైనారిటీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్లు దెబ్బతింటాము, కాబట్టి రేపు ఎలక్షన్ తర్వాత చేరతానని చెప్పచ్చేమో.
హుహు.
కావుని వాళ్ళు చెప్పలేదని అంటారు.
అదే అది బయటికి రావులెండి అది.
అదే అవకాశం ఉంటే అట్లాంటివి చెప్పాలి, అంటే పొలిటికల్ ప్రపోజల్ అయితే.
హ్మ్. హ్మ్.
అంతకు మించి ఇంకేం చెప్తారు?
హ్మ్.
మీరేం పోటీ చేయొచ్చు సార్, మీరు అంత మే మీరు అందరూ సైలెంట్ కూర్చోండి సార్, లేకపోతే తెలుగుదేశంతో పొత్తొద్దు సార్ అని చెప్తే ఎందుకు ఊరుకుంటాడు ఆయన?
హ్మ్. హ్మ్.
నా పార్టీని తీసుకొచ్చి నీకు రాసి ఇచ్చానేమో పోవండా.
హ్మ్. ఒక యాంగిల్‌లో గెలుపు భయం ఆయన్ని అర్జెంట్‌గా ఢిల్లీ వరకు తీసుకెళ్ళిందా?
గెలుపు భయం గురించి అయితే ఇంతకుముందు వెళ్ళినప్పుడు కూడా గెలుపు భయమే ఉంటుంది.
అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి కొంచెం పరిణామాలు తేడా మారినియి మారినియి కదా!
ఏమీ లేదు. అతను అప్పటి నుంచి అడుగు ఎప్పటికప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వెళ్తున్నాడు, మూడు నెలలకు ఆరు నెలలకు వెళ్ళి పనులు చేయించుకుని వస్తున్నాడు.
పొత్తులు ఇయన్నీ. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే అంతకు మించి నాకేం తేడా కనిపించట్లేదు.
హ్మ్. ఈ పొత్తులకైతే ఏం భయపడట్లేదు. పొత్తులకు భయపడైతే ఏం వెళ్ళలేదు.
భయపడి భయపడడు అని చెప్పను, భయపడి దానికోసం కేంద్రం దగ్గరికి వెళ్ళాడు అనుకోవట్లే నేను.
హ్మ్. హ్మ్. అమిత్ షా గారితో ఏం ఏం జరిగిందసలు? అపాయింట్‌మెంట్ కాన్సెల్ అయిందా? ఇచ్చి కాన్సెల్ చేసారా? ఏ ఏంటి?
కలిశాడట కదా, కలవలేదని ఎవరు అనలేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అమిత్ షా దగ్గర అమిత్ షాతో పాటుగా ఇంకొక ఎవరో మంత్రి కూడా వచ్చి కూర్చున్నారు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు, అమిత్ షా ఈయన కలిసి కూర్చున్నాడు అన్నటువంటిది
ముందైతే అంటే అపాయింట్‌మెంట్‌కి అంగీకరించలేదు. ముందు ఇప్పుడొద్దన్నారు.
అది ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసుకొచ్చారు అట్లాగా.
తర్వాత కలుద్దాం అన్నారు. అది క కలు
తర్వాత టీవీ నైన్ వీళ్ళని చూస్తే మాత్రం కలిశాడు, మాట్లాడాడు అని వచ్చింది.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం మొత్తానికి ఢిల్లీ అప్డేట్ అయితే అది. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పెద్దల్ని అలాగే నరేంద్ర మోడీ గారిని దాదాపు మరి గంటకు పైగా కలిశారనేది.